భారత్ పాకిస్తాన్ మధ్య క్రికెట్ సంబంధాలపై కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. భారత్ క్రికెట్ జట్టు పాకిస్తాన్కు వెళ్లదని, అలాగే పాకిస్తాన్ జట్టును భారతదేశంలోకి అనుమతించబోమని స్పష్టం చేసింది. ద్వైపాక్షిక క్రికెట్ సిరీస్లను పునరుద్ధరించే ఆలోచనే లేదని క్రీడా మంత్రిత్వ శాఖ సీనియర్ అధికారి ఒకరు తెలిపారు. అయితే ఆసియా కప్, ఐసీసీ టోర్నమెంట్ల వంటి బహుళ దేశాల ఈవెంట్లలో భారత్ జట్టు పాల్గొంటుంది. ఒకవేళ అవి తటస్థ వేదికలపై జరిగితే, అదేవిధంగా పాకిస్తాన్ జట్లు భారత్లో జరిగే బహుళ దేశాల టోర్నమెంట్లో ఆడటానికి అనుమతి ఉంటుంది. ఈ సందర్భంగా ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు టీ ట్వంటీ ఫార్మాట్లో సెప్టెంబర్ తొమ్మిది నుంచి ప్రారంభమవుతుంది. ఈ టోర్నమెంట్లో భారత్ పాకిస్తాన్ జట్లు సెప్టెంబర్ పద్నాలుగున తొలిసారి తలపడనున్నాయి. ఈ టోర్నమెంట్లో రెండు జట్లు మూడు సార్లు ఢీకొనే అవకాశం ఉంది. ఫైనల్ మ్యాచ్ సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన జరుగుతుంది. రెండు వేల పన్నెండు పదమూడు సీజన్ నుంచి భారత్ పాకిస్తాన్ జట్లు ద్వైపాక్షిక సిరీస్లో ఆడలేదు. కేవలం బహుళ దేశాల టోర్నమెంట్లలోనే ఒకదానికొకటి తలపడ్డాయి. ఈ నిర్ణయంతో భారత్ పాకిస్తాన్ క్రికెట్ పోరు ఆసియా కప్, ఐసీసీ ఈవెంట్ల వంటి బహుళ దేశాల వేదికలపై మాత్రమే కనిపిస్తుందని స్పష్టమవుతుంది. క్రీడా అభిమానులకు ఈ ఉత్కంఠభరితమైన మ్యాచ్ల కోసం ఎదురుచూపు కొనసాగుతుంది.